ప్రభుత్వం బడ్జెట్ సమావేశాలను కేవలం 4 రోజుల్లోనే ముగించాలని చూస్తోందని మాజీ మంత్రి హరీష్ రావు పేర్కొన్నారు. బీఏసీ సమావేశంలో పాల్గొన్న అనంతరం అసెంబ్లీ మీడియా పాయింట్లో హరీష్ రావు మాట్లాడారు. బడ్జెట్ సమావేశాల నిర్వహణ తీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ హయాంలో 10-12 రోజులే నిర్వహిస్తారా అని ప్రశ్నించిన కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు కేవలం 4 రోజుల్లోనే ముగించాలనుకోవడం దుర్మార్గమన్నారు. నిరుద్యోగ సమస్య, రైతు రుణమాఫీ, 6 గ్యారంటీలు, చేనేతల ఆత్మహత్యలు, శాంతి భద్రతల్లో వైఫల్యం వంటి 9 అంశాలపై చర్చించాలని బారాసా తరఫున ప్రతిపాదించామని, కనీసం 15 రోజులు సభ జరపాలని డిమాండ్ చేశామన్నారు.
గతంలో ఎప్పుడైనా బడ్జెట్ కనీసం 8-10 రోజులు చర్చ జరిగేది. పద్దుల మీద 4 రోజుల నుంచి 8 రోజుల వరకు గతంలో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈసారి 2 రోజుల్లోనే పద్దుల మీద చర్చ పెట్టారు. మొత్తం డిమాండ్స్ 2 రోజుల్లో ఎట్లా మాట్లాడతారు? ఒక్కో రోజు 15-20 డిమాండ్లు ఒకటే రోజు మాట్లాడాలన్నట్టు. దాని మీద ప్రవేశపెట్టుడు, చర్చ జరుగుడు, ప్రభుత్వం సమాధానం చెప్పుడు, దాన్ని ఆమోదించుడు. 15 డిమాండ్లు ఒక్కొక్క రోజు జరుగుతాయా? రెండే రోజుల్లో మొత్తం డిమాండ్స్ మీద చర్చ జరగాలంటున్నారు. అప్రాప్రియేషన్ మీద ఒకటే రోజు ప్రవేశపెట్టడం, చర్చ జరగడం, సమాధానం చెప్పడం, పాస్ చేయడం. గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు 10 రోజులైనా బడ్జెట్ సమావేశాలు, 12 రోజులైనా బడ్జెట్ సమావేశాలు నెలవెట్టాలి, 30 రోజులు పెట్టాలని మాట్లాడింది. కానీ ఇప్పుడు 4 రోజులకు మొత్తం బడ్జెట్ చర్చను 4 రోజులకు కుదించేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ పక్షాన కనీసం 15 రోజులు బడ్జెట్ సమావేశాలు జరపాలని చెప్పి బీఎస్సీలో మేము డిమాండ్ చేయడం జరిగింది. నిరుద్యోగ సమస్యలు, అదేవిధంగా job calendar, group 2, group 3 ఉద్యోగాలకు పోస్టుల సంఖ్య పెంచడము, దీని మీద రేపు చర్చ పెట్టాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున స్పీకర్ గారి ముందు ప్రతిపాదన పెట్టాం. ఇవి కాకుండా మరో 8 సమస్యలు కూడా ప్రభుత్వం ముందు పెట్టాం. ఒకటి, రాష్ట్రం